Narasimha Lakshmi Narasimha.
Antarvedi నవ Narasimha క్షేత్రాలలో అగ్రగణ్యమైనదిగా విరాజిల్లుతోంది. శ్రీ లక్ష్మీ Narasimha వారు పశ్చిమ ముఖంగా అవతరించిన ఈ దివ్యక్షేత్రం స్వామి దర్శనం కోసం అరుదించే అశేష భక్తజన సందోహాన్ని శుభకరంగా దీవించే పరమ పుణ్యప్రథమ క్షేత్రంగా భక్తులు విశ్వసిస్తారు. ఇలాంటి పుణ్యప్రదమైన ఈ క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ Narasimha వారి ఆలయాన్ని బెండమూర్ లంకకు చెందిన కోపనాతి ఆది నారాయణ అనే భక్తుడు తన కుమార్తెలైన కృష్ణమ్మ, రంగనాథుల సహకారంతో ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1826లో బ్రిటిషు వారు ఆలయ ధర్మకర్తత్వాన్ని మొగల్తూరు రాజుల వశం చేశారు. మొగల్తూరు రాజైన రంగరాజు Antarvedi ఆలయాన్ని విశేషంగా అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది.
ఆయా దేవీ దేవతల్ని దర్శించుకున్న భక్తులు ప్రధానాలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉన్న కోదండ రామాలయానికి చేరుకుంటారు. విశాలంగా ప్రశాంతంగా ఉన్న ఈ ఆలయంలో సాక్షాత్తు కోదండరాముల వారు లక్ష్మణ సీతా సమేతంగా కొలువై ఉన్నారు. ఆలయంలో ఆయా మూర్తులకు సమీపంలోని భక్తుల మూర్తులు కూడా దర్శనమిస్తాయి. కోదండరాముల వారిని భక్తితో దర్శించుకున్న భక్తులు తన్మయత్వంలో మునిగి తేలుతారు. కోదండరామాలయాన్ని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత గర్భాలయ ప్రాంగణంలో ఉన్న వేణుగోపాలస్వామి వారిని దర్శించుకుని తరిస్తారు. వేణుగోపాలస్వామి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తి శ్రద్ధలతో ఓం లక్ష్మీ నరసింహస్వామియై నమః, ఓం ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామియై నమః అంటూ గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. గర్భాలయమంతా భక్తులను దివ్యానుభూతులకు గురిచేస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి నామస్మరణలతో మారుమ్రోగుతుంది గర్భాలయం.
శయన శ్రీ Narasimha.
అక్కడ ఈ వాతావరణం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు నిజంగా కొలువై ఉన్నారా అన్న అనుభూతిని కలుగచేస్తుంది. గర్భాలయ ప్రాంగణంలోకొచ్చిన భక్తులు అనంతరం లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకొని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు.
దివాస పన్నగశయన
శ్రీకూర్మానాయిక వరహే సపూజిత ఉగ్ర పంచామృతై ప్రతిదినం పరిశాంతరౌద్ర ఉత్తిష్ఠ పూజ్య పరిపూజ్య పవిత్ర పాశ లక్ష్మీ Narasimha భగవాన్ తవ సుప్రభాతం అంటూ స్మరిస్తూ భక్తితో చేతులు జోడిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా Antarvedi గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి వారు వెలవటానికి గల కారణం ఏంటంటే, వశిష్ఠ మహర్షి కృతయుగంలో రాజమండ్రి గౌతమి నదిలో నుండి గోదావరి ఒక పాయను తీసుకొచ్చి ఇక్కడ సముద్రంలో కలిపి తపస్సు చేస్తుండగా రక్త విలోచనుడైన రాక్షసుడు ఈ వశిష్ఠ మహర్షి సంతానందరినీ నాశనం చేస్తుంటే ఆ బాధలు పడలేక నరసింహస్వామి వారి గురించి ప్రార్థించారు. అరుంధతి దేవి మొరపెట్టింటే తపస్సు యొక్క ఫలితం లేదు, సంతానం అంతా నాశనం అయిపోతుంది, మరో చోటకు పోదామని. అప్పుడు వశిష్ఠ మహర్షి తపస్సులోంచి కళ్ళు విప్పి చూసేటప్పుడు చాలా ఘోరంగా ఉంది. అప్పుడు నరసింహస్వామి వారిని ప్రార్థించారట. ప్రహ్లాద వరదం విష్ణుం Narasimham అపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపన్నార్తి నివారణమని. స్వామివారు ఎదురుగా ప్రత్యక్షమయ్యారు. ఏమిటి నన్ను పిలిచిన కారణం అంటే యుద్ధం మీరు తప్ప ఇంకెవరు చేయలేరన్నారు. అలాగే చేస్తా అని చెప్పి శంఖం పూరించేటప్పుడు రాక్షసుడు ఒక్కడే వచ్చాడు. చక్రం వదిలిపెట్టి యుద్ధం ప్రారంభించేటప్పుడు అతను రక్తం నేల మీద పడేటప్పుడు ఒక ఇసుకురాన్ని తడిచేటప్పుడు ఒక రాక్షసే అతని తరఫు యుద్ధం చేస్తున్నారు. ఇదేమిటి ఇలా ఉందని చెప్పేసి ఆయన దివ్య దృష్టిని చూస్తే అతడు ఈశ్వరుడు తపస్సు చేసి వరం పొందాడు. ఆ వరప్రభావం వల్ల రక్తం నేల మీద పడుతుంటే రాక్షసోద్భవం అవుతూనే ఉంటుంది. అందుకని భూమి మీద యుద్ధం చేయకుండా అంతరిక్ష మార్గాన్ని యుద్ధం చేయాలని నిర్ణయించుకుని ఈ రక్తం నేల మీద పడకుండా ఉండటం కోసం ఒక మాయాశక్తి నిరూపించారు. ఆవిడ పేరు అశ్వారూఢాంబిక అంటారు. అశ్వం మీద ఆరూఢ అంటే అంబిక. గుర్రాలకన ఒక మైలు దూరంలో ఉంది ఇక్కడ ఆలయం. సరే, ఆవిడ గుర్రం మీద వేగంగా వచ్చింది. ఏమిటి నన్ను పిలిచిన కారణం అంటే యుద్ధభూమి అంతా ఒకటే నాలుగు చాపేయమన్నారు. ఈ నాలుగు ఎదకు చాపింది, గుర్రం మీద వేగంగా తిరుగుతోంది. అప్పుడు స్వామివారు గరుడ వాహనారూఢే రాక్షసులను అంతరిక్ష మార్గానికి తీసుకెళ్ళి సంహారం చేసి నేల మీద పడేసేటప్పటికల్లా నాలుగు మీద పడేటప్పటికి చెత్త పడేసే రక్తం కింద పడిచ్చే కాదు. ఎప్పుడైతే రక్తం నేల మీద పడలేదో రాక్షసోద్భవం ఆగిపోయింది. సరే, నన్ను పిలిచిన పని అయిపోయింది కదా, నాకు సెలవు ఇప్పించాలంటే అలా కాదు, నేను రోజు కూడా అర్చన చేసుకునేలా ఉండాలని వశిష్ఠ మహర్షి తూర్పుముఖంగా కూర్చుని ప్రార్థిస్తే స్వామివారు ఎదురుండగా వెలిశారు.
లక్ష్మీరమణ కరుణాభరణ నరమృగ శరీర Narasimha పంకజనయన పన్నగ శయన జయ జయ లక్ష్మీ Narasimha.
Narasimha Lakshmi Narasimha.